హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ బయటకు వచ్చింది. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 22వ విడత తేదీని ఖరారు చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు శుభవార్త చెప్పారు. అయితే ఈసారి కేంద్ర ప్రభుత్వం చాలా కఠినంగా వెరిఫికేషన్ చేయడంతో అనర్హులుగా గుర్తించిన చాలామంది రైతులను ఈ పథకం నుంచి తొలగించింది. ఎవరు తొలగించబడ్డారు, ఎందుకు తొలగించారు, అర్హులైన రైతుల ఖాతాల్లో డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఎంత మొత్తం పడబోతుంది, అలాగే ఈ PM కిసాన్ డబ్బులను 10,000 రూపాయలకు పెంపు చేస్తారా లేదా అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పటి వరకు PM కిసాన్ పథకం కింద ప్రతి రైతుకు ఏడాదికి 3 విడతల్లో ఒక్కోసారి 2,000 రూపాయలు చొప్పున మొత్తం 6,000 రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఈ పథకం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు 21 విడతలుగా నిధులు విడుదలయ్యాయి. దేశవ్యాప్తంగా దాదాపు 11 కోట్ల మంది అర్హులైన రైతులకు ప్రతి విడతకు సుమారు 22,000 కోట్లను కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. అయితే గతంలో ఈకేవైసీ లేకపోవడం, వెబ్ ల్యాండింగు సరిగ్గా చేయకపోవడం, ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు రైతులు డబ్బులు పొందడం వంటి కారణాలతో అనర్హులు ఎక్కువగా ఉండటాన్ని ప్రభుత్వం గుర్తించింది. సో ఇప్పటికే ఫైనల్ ఎలిజిబుల్ లిస్టు తయారైంది. పెండింగ్లో ఉన్న వారికి కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ ఫిబ్రవరి 20 తేదీ వచ్చేలోపు, అంటే 20 తేదీ కంటే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన అర్హులైన ప్రతి రైతు ఖాతాల్లో 2,000 రూపాయలు జమ చేయబోతున్నారు. అంతేకాదు, మరో భారీ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ ఫిబ్రవరిలో ప్రవేశపెట్టే బడ్జెట్లో PM కిసాన్ పథకం కింద ఇస్తున్న వార్షిక 6,000 రూపాయలను పెంచి 10,000 రూపాయలు చెయ్యాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. బడ్జెట్లో బిల్లు ఆమోదం పొందిన తర్వాత రైతులకు ఇక నుంచి 10,000 రూపాయల వరకు అందే అవకాశం ఉంది. అందుకే ప్రతి రైతు ప్రభుత్వం చెప్పిన మార్గదర్శకాలను తప్పనిసరిగా ఫాలో అవ్వాలి. అర్హులు మాత్రమే ఈ లాభాన్ని పొందాలనే ఉద్దేశంతోనే ఈ కఠిన చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ డబ్బులను 10,000 రూపాయలకు పెంపు చేస్తే 4 విడతల్లో విడతకు 2,500 రూపాయల చొప్పున విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో ఇంకా ఈ పథకాన్ని పెంపు చెయ్యాలా లేదా అనేది ఆలోచిస్తున్నారు. ఎలాంటి అధికారిక అప్డేట్ అయితే రాలేదు. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత పెంపు చేస్తారా లేదా అనేది మోడీ గారు మనకు క్లారిటీ ఇస్తారన్నమాట. ప్రస్తుతానికి PM కిసాన్ 22వ విడత 2,000 రూపాయలను ఈ ఫిబ్రవరి 20 తేదీ వచ్చే లోపే విడుదల చేసే అవకాశం ఉంది. మొత్తంగా ఇది PM కిసాన్ రైతులకు వచ్చిన పెద్ద శుభవార్త. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.